అమెరికాలో చదువుకుంటున్న ఉన్నత చదువుల కోసం ఆ దేశానికి వెళ్లే ప్రయత్నాల్లో ఉన్న విద్యార్థులకు ట్రంప్ సర్కార్ మరో షాక్ ఇచ్చింది. ఇప్పటికే వీసాలపై పలు ఆంక్షలు అమలు చేస్తున్న అమెరికా తాజాగా మరో కీలక సవరణకు ప్రతిపాదించింది. విదేశీ విద్యార్థులు తమ దేశంలో ఎక్కువ కాలం ఉండిపోకుండా కట్టడి చేసేందుకు ప్రయత్నం చేస్తోంది. విద్యార్థులు, ఎక్స్చేంజ్ విజిటర్స్, మీడియా ప్రతినిధులకు జారీ చేసిన వీసాలకు పరిమిత కాల గడువు విధిస్తూ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. స్టూడెంట్ వీసాపై వచ్చిన వారు నాలుగేళ్లకు మించి అమెరికాలో ఉండకుండా నిబంధనలకు సవరణ చేయబోతోంది. ప్రస్తుతం ఎఫ్ వన్, జే వన్ వీసాలకున్న డ్యూరేషన్ ఆఫ్ స్టే వెసులుబాటును కుదించనున్నట్టు సమాచారం. ఇక ఈ వెసులుబాటు ప్రకారం విద్యార్థులు ఎంతకాలం చదవాలనుకుంటే అంతకాలం అమెరికాలో ఉండొచ్చు. ఈ ఫ్లెక్సిబుల్ స్టూడెంట్ వీసాలకు కూడా గడువు విధించేలా పరిమిత కాల నివాస అనుమతితో కూడిన వీసాలను మంజూరు చేయాలని department of home land security విభాగం ప్రతిపాదించడం జరిగిందట. ఇక విదేశీ విద్యార్థులకు డ్యూరేషన్ ఆఫ్ స్టే వెసులుబాటు వల్ల భద్రతాపరమైన ఇబ్బందులు కానీ, అమెరికన్స్ ప్రయోజనాలకు విఘాతం కానీ కలుగుతుందని పేర్కొంది. ఇక అందుకే కొన్ని రకాల వీసాదారులు నివాస అనుమతులపై పరిమితి తీసుకొస్తున్నామంటూ కూడా తమ నోటీసుల్లో పేర్కొంది. ఇక ఈ ప్రతిపాదనలను ఫెడరల్ రిజిస్ట్రీలో పబ్లిష్ చేయబోతున్నారు. ఆ తర్వాత ప్రజల నుంచి అభిప్రాయాలు స్వీకరించి తుది నిర్ణయం తీసుకుంటారన్నమాట. ప్రజాభిప్రాయ సేకరణను తప్పించి తక్షణమే అమలు చేసేలాగా మధ్యంతర ఉత్తర్వులు సైతం జారీ చేసే అవకాశము లేకపోలేదనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి నెలకొంది. ఇక ఈ మార్పులు అమల్లోకి వస్తే ప్రస్తుతం అమెరికాలో చదువుకుంటున్న మూడు పాయింట్ మూడు లక్షల మంది భారతీయ విద్యార్థులపై అధిక ప్రభావం పడే అవకాశము లేకపోలేదు. ఇక ఈ ప్రతిపాదనల విషయానికి వచ్చేసరికి F J visa holders exchange విజిటర్లకు గరిష్ట కాలపరిమితి నాలుగేళ్లు. గ్రాడ్యుయేట్ స్థాయి ఎఫ్ వన్ విద్యార్థులు కోర్సు మధ్యలో ప్రోగ్రామ్స్ మార్చుకుంటే ఆంక్షలు తప్పవని చెప్పాలి. ఇక ఎఫ్ వన్ విద్యార్థులు మరో వీసా కోసం ప్రయత్నించేందుకు ప్రస్తుతం ఉన్న గ్రేస్ పీరియడ్ను అరవై రోజుల నుంచి ముప్పై రోజులకు కుదింపు చేశారు. ఐ వీసాదారులు, మీడియా ప్రతినిధులు రెండు వందల నలభై రోజుల వరకు అమెరికాలో ఉండొచ్చు. ఆ తర్వాత వీసా పరిమితిని మరో రెండు వందల నలభై రోజులకు పొడిగించుకోవచ్చు. చైనా మీడియా ప్రతినిధులకు అదనపు ఆంక్షలు వెల్లడవుతున్నాయి.